దొండకాయ తినడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రోజుల్లో ఊబకాయం మరియు బరువు పెరగడం అనేది సాధారణమైన విషయం. ప్రజలు బరువు తగ్గడానికి అనేక ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ దొండకాయ అనేది బరువు తగ్గిస్తుందని చాలా మందికి తెలియదు. ఎందుకంటే దొండకాయలో అధిక మొత్తంలో ఫైబర్ ఉంటుంది కాబట్టి దొండకాయను ప్రతిరోజు మన ఆహారంలో తీసుకోవడం వల్ల దొండకాయ బరువును నియంత్రించడం మొదలు పెడుతుంది. అలాగే దొండకాయ శరీరంలో ఉన్న అలసటను తొలగించడంలో సహాయపడుతుంది. అయితే శరీరంలో ఉన్న ఐరన్ లోపం వల్లే ఈ అలసట వస్తుందని నిపుణులు చెప్తుంటారు. దొండకాయలో మంచి మొత్తంలో ఐరన్ ఉంటుంది కాబట్టి ఇది హిమోగ్లోబిన్ను పెంచడానికి సహాయపడుతుంది. అలాగే దీనిలో విటమిన్ సి ఉండడం వల్ల ఐరన్ను పెంచడానికి సహాయపడుతుంది. మన శరీరంలో రోగ నిరోధక శక్తిని పెంచి రోగాలకు దూరంగా ఉంచుతుంది. అలాగే దొండకాయలో అధిక మొత్తంలో ఫైబర్ ఉంటుంది కాబట్టి జీర్ణ వ్యవస్థ ఆరోగ్యంగా ఉంటుంది. దొండకాయ తినడం వల్ల తొందరగా కడుపు నిండుతుంది. అలాగే శరీరంలో ఉన్న కొవ్వును తగ్గించి డయాబెటీస్ లెవెల్స్ను కంట్రోల్ చేస్తుంది. గుండె మరియు నాడీ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. అలాగే కిడ్నీలో ఉన్న రాళ్లను కూడా కరిగిస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.